ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 38 రచన మీనా కుమారి గారు. వేదవతి, పృథ్వీరాజ్ ఇద్దరు వికటాహాసం చేస్తూ నవ్వుకుంటూ వస్తున్నారు. వాడు భయపడిపోయాడురా, ఎక్కడ తన కూతురు జీవితం నాశనం అయిపోతుందో అని చచ్చినట్లు ఉన్న పత్రాలన్నీ ఇచ్చేశాడు అని నవ్వుతూ వస్తున్న వేదవతి ఆ వెనకే అది చాలా బాగుందమ్మా అంటూ ఉంటే అది కావాలా నీకు అని ఒక రకంగా అడుగుతుంది వేదవతి. ఒక తల్లి కొడుకుతో మాట్లాడుతున్న విధానాన్ని చూసి దేవానంద్ ఆశ్చర్యంతో చూస్తూ ఇటువంటి తల్లి పెంపకంలో పృథ్వీ ఎలా తయారయ్యాడు. బంగారం లాంటి తల్లిదండ్రులు పెంచిన తాను మూర్ఖుడిలా ఆలోచన లేకుండా తన్మయి ప్రేమ కోసం ఉన్మాదిలా ప్రవర్తించి అభం శుభం తెలియని అరవిందను ఇబ్బంది పెట్టాడు. ఇక ఆలస్యం చేయకూడదు. అరవింద ఎక్కడ ఉందో ఏమిటో తెలుసుకోవాలి. ఆడదాన్ని బాధ పెట్టకూడదు. వంశాలు నాశనం అయిపోతాయి. తరతరాలకు ఆ కీడు తగులుతుంది అని చెప్పిన తన అక్క మాటలు చెవుల్లో మారుమోగుతూ ఉన్నాయి. మామయ్య చెప్పిన మాటలు అర్థమవుతున్నాయి. భగవంతుడు శారీరకంగా లోపమిచ్చి బాధ పెట్టాడు సమంతరావు మామయ్యని. కానీ అక్కడితో ఊరుకోకుండా వీధి విచిత్రంగా ఆయన జీవితంతో ఆటలాడుకుంటూ మానసికంగా కూడా ఆయన్ని కృంగతీసింది. వేదవతి అత్త తనకు సుఖం ఇవ్వలేదన్న కోపంతో శారీరకంగా కూడా హింస పెడుతూ, పైగా ఎక్కడికి వెళ్ళడానికి లేకుండా, ఎవరితో మాట్లాడడానికి లేకుండా, ఇష్టమైనవి తినడానికి లేకుండా ఎన్ని రకాలుగా హింసిస్తుంది. వేదవతత్వం మనిషే కాదు, రాక్షసి. వైష్ణవి అత్తను తను గమనించేవాడు. ఎంతో ఒద్దికగా నవ్వుతూ నవ్విస్తూ అందరికీ సమకూరుస్తూ ఎంత ఓర్పుగా ఉంటారు. ఆమె జీవితంలో ఏది ఆమెకు నచ్చిన విషయమే కాదు. అంత నరకంలో ఉండి కూడా ఆమె స్వర్గంలో నుండి నడిచి వచ్చే దేవతలా, ఎప్పటికప్పుడు వికసిస్తున్న కమలంలా ఎలా కనిపిస్తున్నారు. ఆడదంటే ఆదిశక్తి అంటారు, అందుకే కాబోలు అనుకొని వైష్ణవి అత్తను, తన తల్లిని, అక్కను తలుచుకొని స్త్రీలోని దేవత ఉంది అనుకుని కళ్ళు తుడుచుకున్నాడు. వారి పక్కనే అరవింద కూడా నిలబడి కనిపించింది దేవానంద్ కళ్ళకు. నన్ను క్షమించమ్మా అరవింద, ఈనాడు ఎంతో బాధపడుతున్నాను. నిన్నెప్పుడు చేరుకోవాలా అని నా మనసు తాపత్రయపడుతుంది. ప్రేమ అంటే ఏమిటంటే అది ప్రేమిస్తేనే తెలుస్తుంది అన్న విషయం ఒక్కసారి కాలేజీ రోజుల్లో మాట్లాడుకున్న విషయాలు గుర్తుకొచ్చాయి. తన్మయి ని తను ప్రేమించాను అనుకున్నాడు. లేదు, తన్మయికి దూరంగా ఇండియా వచ్చినా కూడా తను మామూలుగానే ఉన్నాడు. తను చేసే మూర్ఖమైన పనులు చేస్తున్నాడు. తన్మయి లేకపోయినా తనకు అంత బాధ తెలియడం లేదు. అది నిజమైన ప్రేమ అయితే అలా ఉండదు. కానీ తన తప్పు తను తెలుసుకున్న తర్వాత అరవిందని చూడాలని ప్రాణం తపించబోతోంది. ప్రేమంటే ఇదే. నువ్వు నా దానివి అరవింద. నిన్ను ఎటువంటి పరిస్థితిలో ఉన్నా గాని రక్షించుకుంటాను. నా భార్యగా నిన్ను గౌరవంగా నా ఇంటికి తీసుకెళ్తాను. నీకు ఏ ఆపద జరిగినా అందుకు కారణం నేనే కాబట్టి నేనే భరిస్తాను, స్వీకరిస్తాను. ఇక ఆలస్యం చేయకూడదు అనుకుంటూ అరవింద్ను తీసుకెళ్లిన వాళ్ళు ఎవరు ఏమిటి అని చుట్టుపక్కల ఎంక్వైరీ చేయించడానికి మనుషుల్ని పంపించి ఉన్నారు. ప్రతి విషయాన్ని కూడా శివ, సూర్య ఇద్దరు కూడా.
దేవానంద్కి తెలియజేస్తున్నారు. ఇంకా ఏ సమాచారం అందలేదు అన్న అంటూ బయట వేదవతత్త చేస్తున్న దారుణాలు చెబుతూ ఉంటే ఆశ్చర్యంతో అలాగే ఉండిపోయాడు దేవానంద్. అవును, దుండగులతో ఇళ్ళ మీదకు వెళ్ళి డబ్బులు తీసుకుంటూ లేకపోతే వాళ్ళ ఆడవాళ్ళ శీలానికి ముప్పు తగులుతుందని ఆ దుండగులతో బెదిరించేలా చేస్తూ ఉంటుంది. అందమైన చక్కటి అమ్మాయిలు కనిపిస్తే వీళ్ళ జోలికి మీరు వెళ్ళకండిరా, నా కొడుకు చూసుకుంటాడని చెబుతుందట. ఇటువంటి తల్లి ఎవరికైనా ఉంటుందా? తల్లి ఇలా ఉంటే ఎవరైనా భరిస్తారా? అసలు తల్లి అనే విషయానికి అర్థం తెలుస్తుందా? వేదవదత్త ఒక బిడ్డగా, సోదరిగా, భార్యగా, చివరికి తల్లిగా కూడా దుర్మార్గురాలు. అర్హత లేని మనిషి. ఇటువంటి పుట్టుక రాక్షస పుట్టుక. కొద్దో గొప్ప నాకు కూడా అవే సోకాయేమో. అరవింద పట్ల నేనంత దారుణంగా ప్రవర్తించాను. ఎప్పుడూ లేనిది తనకు తెలియని విషయాలు ఆలోచిస్తూ ఉన్న దేవానంద్కు ఫోన్ వచ్చింది. అవునా, కొండజాతి ప్రాంతం వాళ్ళు తీసుకెళ్లారా అని దేవానంద్ భయంగా అడుగుతుంటే అక్కడికి తీసుకెళ్లారట. ఈ చిన్న తప్పున్నా కూడా అమ్మవారికి బలిస్తారట. కానీ బాధల్లో ఉన్న వాళ్ళను కాపాడుతారు అన్న మాట కూడా ఉన్నది అని చెప్పారు. ఆ గూడెం దొర చాలా గొప్పవారంటున్నారు కొందరు. ఇంకొకరు దొర చాలా భయంకరమైన వాడు. తప్పు చేస్తే మనుషులు చంపేస్తాడు. చంపడానికి వాడికి హక్కు ఉందా అని అంటారు. మరి ఏది నిజమో ఏమిటో తెలియదు కానీ మనం వేగంగా అక్కడికి వెళ్ళాలి బాబు అని చెప్పాడు సూర్య. ఫోన్ పెట్టేసిన దేవానంద్ అత్త లోపలికొస్తుంటే నా మేనల్లుడికి ఏ సత్కరము చేయలేదు దేవానంద్. ఇంటికొచ్చావు కానీ అంటున్న మేనత్త వైపు చూసి ఏమీ తెలియనట్లుగా నవ్వేశాడు దేవానంద్. ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉండాలి. అలాగే బయటకు రావాలి. లేకపోతే ఆపదలు తప్పవు అని చెప్పిన అక్క మాటలు గుర్తుకొచ్చి అత్తకు తగ్గట్టుగానే నటిస్తూ ఒక రకంగా నవ్వుతున్నాడు దేవానంద్. మొత్తానికి ఈ ప్రాంతానికి రానివన్న మాట అత్త అని దేవానంద్ అవుతుంటే మహారాణిని రా అంటూ ఉంది వేదవతి గర్వంగా. ఇప్పుడే ఒక రైతు దగ్గరికి వెళ్ళాము. ఇద్దరు కూతుళ్ళున్న వాడికి పంటలు ఈ సంవత్సరం బాగా పండాయి. వాడు తినడానికి మిగిల్చి మిగిలినవి ఇమ్మంటే నీలుగుతున్నాడు. అప్పులున్నాయమ్మా కట్టుకోవాలంటాడు. అప్పులుంటే తిప్పలు పడాలి అంతవరకే కానీ కూతుర్ల శీలాలకు దెబ్బ కొడుతుంది అంటే భయపడతారుగా. ఆ విధంగా అంటూ ఉండగానే లారీలో వడ్ల బస్తాలు ఇంటికి చేరుకున్నాయి. జరుగుతున్నవి కల్లారా చూస్తున్న దేవానంద్కి అక్కడ తెలియని విషయం ఏమీ లేకుండా అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఏమీ తెలియనట్లుగా బయటపడాలి ముందు. తన ఆలోచనలు వేరుగా ఉన్నాయి అన్న విషయం వేదవతత్తకు తెలియకూడదు. కన్నవాళ్లను, తోబుట్టువులను మోసం చేసిన మనిషి వేదవతత్త. ఆఖరికి భర్త, కన్న కూతురు, కొడుకు విషయంలో కూడా ఆమె ఆలోచన విధానం స్వార్థపూరితంగానే ఉంది. అంటే తను ఇక్కడ నుండి అని తను చేయాల్సిన పని తెలుసుకున్నాడు దేవానంద్. కూర్చో అల్లుడు, నీతో మాట్లాడడమే కుదరలేదు. ఇంతకీ అరవింద ఏమైనట్లు అన్నది వేదవతి. మా అత్త మనసులో ఇంత పగ ఉన్నప్పుడు ఆ అరవిందను వదిలిపెట్టకూడదు. ఎక్కడుందో తెలుసుకోవాలి. మామూలుగా హింసించకూడదు అంటూ చాలా తెలివిగా క్రూరత్వానికి మారుపేరుగా ఉన్నట్లుగా మాట్లాడాడు దేవానంద్.
మంచి విషయం. దాని విషయంలోకి నేను వెళ్ళనక్కర్లేదు. వీడే దాన్ని అంతం చేస్తాడు అని అర్థం చేసుకున్న వేదవతి సరే మరి ఉండవచ్చు కదా అని అంటూ ఉంటే ఇప్పటికే అది ఎక్కడో ఎవరి చేతుల్లో అయినా చేస్తే ఆ బాధ్యతలు భర్తగా చేయాలి కదా, లేకుంటే చంపి మరీ తీర్చుకోవాలి కదా. భర్తగా నా రుణం అన్నాడు దేవానంద్. మంచి విషయం అన్నట్లుగా లోలోపల సంతోషపడుతూ నీ ఆలోచనకి నేను అడ్డురాను. ఎంతైనా ఈ మేనతకు అల్లుడు కదా, ఈ విషయం నీకే వదిలేస్తున్నాను అంటూ నవ్వేసింది వేదవతి. అరవింద వాగులోకి దిగి అలా ముందుకు నడుస్తూ కళ్ళు మూసుకొని దేవుణ్ణి తలుచుకొని, తల్లిని తలుచుకొని, తండ్రిని తలుచుకొని నమస్కరించుకుంది. ఎందుకు పుట్టానో తెలీదు, ఎందుకు పెరిగానో తెలీదు. తండ్రి ప్రేమ లేకుండానే బాధగా జీవితాన్ని తల్లితోనే లోకం అనుకొని గడిపాను. కానీ బాధ్యతగా తల్లిని చూసుకోవాలి ప్రేమగా అనుకున్న క్షణం తల్లికి దూరమయ్యాను. ఎవరో తెలియని వ్యక్తితో ఎందుకు పెళ్లి జరిగిందో తెలియకనే జరిగింది. ఎందుకు నా జీవితం అతని చేతిలో కోల్పోయానో తెలియకుండా కోల్పోయాను. ఎందుకో తెలీదు. ఇప్పుడు మాత్రం జీవించాలని లేదు. మనసులో ఏదో బాధ, అమ్మని చేరుకోవాలని, అమ్మ ఒడిలో పడుకొని బాధను చెప్పుకోవాలని ఈ ప్రాణం తపించిపోతుంది. అవకాశం లేదు అమ్మను చేరడానికి. అంతేకాదు తనను అంత మూర్ఖత్వంగా పెళ్లాడి తన మనిషిని చేసుకున్న భర్తను కూడా ఒక్కసారి చూడాలనిపిస్తోంది. ఎందుకో తెలీదు. సహజంగా ఈ భూమిలో పుట్టిన ప్రతి ఆడదాని మనసు ఇలాగే బలహీనంగా ఉంటుందేమో. అది కూడా సాంప్రదాయ పద్ధతిలో పెంచిన తల్లి నీడలో ఉన్న ప్రతి ఆడపిల్ల మనసు ఇలాగే సాంప్రదాయాల ఊబిలో చిక్కుకుపోతుందేమో తెలీదు. తన భర్తను చూడాలనిపిస్తుంది. మరి ఇవన్నీ తీరే విషయాలు కాదు. నాన్న, నువ్వంటే నా ప్రాణం. ఎందుకంటే నేనెంతో ఇష్టపడే అమ్మను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తావు. నన్ను నీ ప్రాణంలా చూస్తావు. ఇంకెవరూ అంతలా ప్రేమించేవారు లేరు నాన్న. అందుకే నీ దగ్గరకు వచ్చేస్తున్నా. ఇక తోడు లేని అమ్మను దేవుడిలా మీరే కాపాడుకోవాలి.
అని.
కళ్ళు మూసుకొని ఒకసారి మునగపోయింది అరవింద. అంతే, ఆమె చేతి రెక్కను పట్టుకున్నట్లు అనిపించింది. అంతలోనే కళ్ళు తిరిగినట్లుగా అనిపించి వాలిపోయింది. నీళ్ళల్లో పడిపోతున్నాను, ఇక నా ప్రాణం సెలవు తీసుకుంటుంది, అమ్మా వెళ్ళిపోతున్నాను అని మత్తుగా అలా ఒరిగిపోయింది అరవింద. కళ్ళు తెరిచి చూసేసరికి సూర్యుడు ఎండ ముఖం మీద పడుతూ ఉంది. నేను చచ్చిపోలేదా, బతికే ఉన్నానా అంటూ పక్కన చూసేసరికి భువిజ కళ్ళల్లోకి చూస్తూ ఉంది. జలజ చూస్తూ, ఏంటమ్మా ఈ పనులు, ఎందుకు ప్రాణాలు తీసుకోవాలనుకున్నావు? సమయానికి మెలకు వచ్చిన భువిజ నన్ను లేపింది కాబట్టి పరుగున వచ్చి నిన్ను కాపాడుకోగలిగాం. నీళ్ళ శబ్దం వచ్చేసరికి ఇంతకు నువ్విక చావడానికి లేదు, తల్లి కాబోతున్నావే అందాలమ్మి అంటూ చెప్పిన జలజ మాటలకు అలాగే చూసింది అరవింద. ఇప్పుడున్న పరిస్థితికి ఆ మాట వినగానే కళ్ళు తిరిగినట్లు అనిపించింది అరవిందకు. కానీ ముందు లేచి ఇదిగో ఈ లేహ్యం కాస్త తిను అంటూ భువిజ ఒకలాంటి లేహ్యాన్ని తినిపించింది అరవిందతో. నీ బిడ్డకు పటిష్టమైన శరీరతత్వం అన్నీ ఏర్పడతాయి. నువ్వు అందమైన బిడ్డకు తల్లివి కాగలవు. నీ అదృష్టం తల్లివయ్యావు. ఇక నీకు ఏ బాధ లేదు. దారి తెలియని అమ్మాయివి ఈ కొండ ప్రాంతానికి చేరుకున్నావు. ఇప్పుడు ఇలా తల్లి కావడం అదృష్టం. నిన్నెంతో జాగ్రత్తగా చూసి బాధ్యత ఉంటుంది మా కొండ జాతి వారికి. దొర మాట అది. కడుపుతో ఉన్న అమ్మాయిని ఆ అమ్మోరు తల్లి రూపంగా చూడాలి అంటాడు మా దొర.
పురుడు పోసి పుట్టింటి వారిలాగా మంచి చెడ్డా చూసే బాధ్యత ఈ కొండజాతి వారి బాధ్యత. నీ పెనిమిటి ఎవరో చెబితే అతనికి నిన్ను అప్పగించే బాధ్యత కూడా తీసుకుంటుంది. ఇప్పుడు నీకంటూ ఒక అధికారం వచ్చింది. ఓలోలో ఆనాటి శకుంతలాదేవి కథలా ఉంది. నీ కడుపున భరతుడు లాంటి బుడతడు పుడతాడు అంటూ నవ్వింది జలజ. ఎందుకే అలా దిగులుగా ఉంటావు? నీ పెనిమిటెవరు? నువ్వెక్కడి నుండొచ్చావు? అన్నీ వివరంగా చెప్పు. దొర చాలా మంచివాడు. అందరికీ భయమే కానీ నీలాంటి ఆడపిల్ల ఇలా భర్తకు దూరంగా ఉండి తల్లైన ఆడదంటే ఆయనకు ఎందుకో తెలియని అభిమానం చూపిస్తారు. తల్లిలా భావిస్తారు. ఆయన కూడా దొరకు జాలి, దయ ఎక్కువ. ఇక నువ్వు ఏ బాధ పెట్టుకోకు. ఈ కొండదొర మా అందరికీ కన్న తండ్రితో సమానం. అంత బాగా చూసుకుంటాడు. మా అయ్యలకే అయ్య ఆ దేవ శివయ్య లాంటి వాడు అని ముచ్చటగా నవ్వుతున్న వారిని చూసి నవ్వాలో ఏడవాలో తన పరిస్థితి ఏమిటో ఏమీ అర్థం కాలేదు. తల్లి చాటు బిడ్డగా ఉన్న తన బ్రతుకు భర్త చాటు భార్యగా కూడా లేదు. ఇప్పుడు కనపడని బిడ్డకు తల్లిగా మారింది. తెలియని ఆలోచనలు చచ్చిపోవాలి అనుకున్న తనకు బిడ్డకు తల్లిని అని తెలిసింది. అంతలోనే ఏదో ప్రేమ కమ్ముకుంది. తనలో ఉన్న తల్లి ప్రాణం కొట్టుకుంది. అందుకే తన తల్లిని చూడాలనిపించిందా? అందుకే తన భర్తను చూడాలి అనిపించిందా? అనుకుంటూ తెలియకుండానే తన పొట్టను నిమురుకుంటూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంది అరవింద. ఇదిగో ఒంటిగా ఆడదానివి ఏడ్చినా పర్వాలేదు. కడుపున బిడ్డను మోస్తున్నప్పుడు ఈ విధంగా ఏడవకూడదు. మంచి ఆహారం తీసుకుంటూ ఆనందంగా ఉండాలి. నీ పెనిమిటి నిన్ను కలుస్తాడు. నీ జీవితం బాగుంటుంది. చూసావా ఆకాశంలో అదృష్ట నక్షత్రం ఉన్నప్పుడే నువ్వు తల్లివి కాబోతున్నావని మాకు తెలిసింది. గొప్ప జాతకురాలివే బిడ్డ నువ్వు. అది మాకు తెలుసు. ఆ నక్షత్రం అలా ఆకాశంలో ఉండగా తెలిసిన వాళ్ళు తెలిసిన ఏ శుభవార్త అయినా గొప్పదే అంటారు. వారి జీవితంలోకి ఆనందం వచ్చేస్తుంది అని చెబుతారు మా దొర అని చెబుతూ ఉంది భువిజ. అరవింద చిత్రంగా చూస్తూ అసలు నా జీవితానికి అర్థం ఏమిటో తెలుసుకునే సమయం వస్తుందా? లేక అదేమీ రాకుండానే తను చనిపోతుందా? ఏమీ తెలియడం లేదు. తన జీవితం ఎందుకో ఇలా ఎలా ముగుస్తుందో తెలీదు. తన వాళ్ళను చేరుకుంటుందో లేదో కూడా తెలీదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నారు, తల్లి కాబోతున్న అమ్మాయివి. పొరపాటున కూడా నువ్వు మరొక ఆలోచన చేయబాకు. మా దొరకు అలాంటి విషయాలు చాలా కోపం. తల్లైన అమ్మాయిని తల్లిలా ఎంత ప్రేమగా చూస్తారో, ఏదైనా తప్పు చేసినా ప్రాణాలు తీసుకోవాలనుకున్నా అంత శిక్షిస్తారు. ఇక నుంచి నువ్వు తీసుకోవాల్సిన ఆహారం వేరే ఉంది. తప్పనిసరిగా ఇప్పట్లా కాదు, మేమిచ్చిన ఆహారం తీసుకోవాలి. ఈరోజు మనం దొర దగ్గరకు వెళ్తున్నాం. నువ్వు మనసులో ఏమీ పెట్టుకోకు. అంతా మంచే జరుగుతుంది. మా కొండ దేవరను చూసి నువ్వు భయపడ్డావే కానీ ఆ తల్లి నీలాంటి అమ్మలను గన్నమ్మ.
అమ్మోరు తల్లి అంటుంది భువిజ. అంతలోనే దివిజ ఏవో నీళ్ళు తీసుకొచ్చి తీయగా ఉంటే తాగించింది. ఏమిటివి? ఎంత విచిత్రం భగవంతుడా! నేను అమ్మ నుండి ఏనాడైతే దూరమయ్యానో అప్పటి నుండి నా ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతున్నాయి. తెలియనివి ఎన్నో నా శరీరానికి జరుగుతున్నాయి. నా మనసుకి ఏమీ అర్థం కావడం లేదు. జరిగేదేదో తెలియడం లేదు అని ఆలోచిస్తున్న అరవింద వైపు చూసి, ఎంత చక్కటి బొమ్మవు, ఎవరు నీ కడుపులో బిడ్డకు తండ్రి? అన్నీ దొరకు చెప్పాలి నువ్వు, అన్నీ దొరే సరిచేస్తారు అంటూ నవ్వింది జలజ. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.